Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో రోటీస్లోకి, బగారా రైస్లోకి, పుదీనా లేదా కొత్తిమీర లాంటి రైసెస్లోకి అద్దిరిపోయే బంగాళదుంప కుర్మాని మీతో షేర్ చేయబోతున్నాను. ఈసారి బంగాళదుంప కుర్మా వండేటప్పుడు ఈ విధంగా చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. వెజిటేరియన్స్ అనే కాకుండా నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కుర్మా అనేది అంత బాగుంటుంది. ఈ బంగాళదుంప కుర్మా ప్రిపేర్ చేయడానికి పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు బంగాళదుంపల్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వేయించుకోవాలి.
ఈ బంగాళదుంప ముక్కలు ఉడికేలోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సర్ జార్లోకి మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి.
వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, మూడు లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకోవాలి. అరగంట సేపు నానబెట్టిన టూ స్పూన్స్ గసగసాలు వాటర్తో పాటు వేసుకోవాలి.
అలాగే మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలు పీసెస్గా కట్ చేసి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని పైన పీల్ తీసేసి ఉంచుకోవాలి. ఈ బంగాళదుంప కుర్మాని వండడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఐదు ఉల్లిపాయల్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని వేయించుకున్నట్లయితే ఆనియన్స్ త్వరగా వేగుతాయి కాబట్టి పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ పూర్తిగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకొని టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా టూ స్పూన్స్ వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అలాగే కారం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించి వాటర్ ఎగిరి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ పైకి తేలి ప్యాన్కి కొద్దిగా అడుగంటుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప కుర్మా. ఈ బంగాళదుంప కుర్మా చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.